పోరంకిలో ఒక విల్లాస్లో సైంటిఫిక్ vaastu రెమెడీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ డెబిట్ ప్రాబ్లం అనేది ఒక సమస్య వస్తుంది. సాధారణంగా మనము మనకుని ప్రతి ఒక్కరు కూడా అప్పులు చేస్తుంటారు. అప్పులు తీరట్లేదు అంటే కారణం ఏంటంటే ఎంత కష్టపడి మనం సంపాదించి అప్పులు తీర్చాలని మనం సంకల్పించుకున్నప్పటికీ కూడా అప్పులు తీరడం లేదు అంటే ఈ డెబిట్ ప్రాబ్లం అనే సమస్య ఉంటే ఎప్పుడు కూడా అప్పులు తీరవు అనమాట. అప్పులు అవుతూనే ఉంటాయి, ఎప్పుడు జీవితాంతం అప్పులు ఉంటాయి. అలాగా మనకి ఇలాంటి నెగిటివ్ పాయింట్ ఉన్నప్పుడు దాన్ని క్లోజ్ చేసినట్లయితే సైంటిఫిక్ vaastu రెమెడీలో ఇది ప్రధానంగా మనకి ఈ రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ పెట్టినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది అనమాట. ఇక్కడ ఈ ఏరియాలో మనకి ఈ నెగిటివ్ పాయింట్ వచ్చింది. రెమెడీ చేసిన తర్వాత ఏంటంటే క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ రెమెడీ కరెక్ట్ పెట్టలేమనుకోండి, రెమెడీ కరెక్ట్ పెట్టాం క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే అప్పులతో బాధపడుతున్నాం అనేటువంటి వాళ్ళకి ఇలాంటి రెమెడీ చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. శుభం భూయాత్.